నువ్వు ఎవరు ఏమని మాట్లాడు.
నా పేరు A P Gajapathi, Palamaner rural incharge, national women rights justice నుంచి మాట్లాడుతున్నాము.
justice
మున్సిపాలిటీ పరిధిలో ఉన్న భూములని కాపాడాలని మున్సిపల్ అధికారులని కోరుతున్నాము. అలాగే మున్సిపాలిటీలో ఉన్న భూములనంతా కబ్జాలకి గురవుతున్నాయి.
కబ్జాలో పోతాము.
దానివల్ల మా ప్రజల తరపున మేము మాట్లాడుతున్నాము. అధికారులు నిద్రపోతున్నారా? దీనిపైన చర్యలు తీసుకోవాలని మా తరపున నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. కాపాడండి, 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 కాపాడండి,
ప్రభుత్వ భూములు కాపాడండి, ప్రభుత్వ భూములు కాపాడండి,
కాపాడండి, కాపాడండి, కాపాడండి, కాపాడండి,
ప్రభుత్వ భూములు కాపాడండి, ప్రభుత్వ భూములు కాపాడండి,
కాపాడండి, కాపాడండి.
ఎవరితో చెప్పు.
కాపాడాలి, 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 కాపాడాలి.
ప్రభుత్వ భూములు కాపాడాలి, ప్రభుత్వ భూములు కాపాడాలి, ప్రభుత్వ భూములు కాపాడాలి.
ఆక్రమణలు ఆక్రమణలు ఆక్రమణలు.
ఆపాలి, ఆపాలి, ఆపాలి. అందరికీ నమస్తే అండి. ఇక్కడ వచ్చిన మీడియా సోదరులకు, ముఖ్యంగా పలమనేరు ప్రజలకు, అధికారులకు, పలమనేరు టీకే స్ట్రీటు ముందర జె ఎస్ నగర్ అనేసి రెండు ఎకరాల తొంభై సెంట్లు రెండు వేల పంతొ పదహైదులో లేఅవుట్ అప్రూవల్ కోసం మున్సిపాలిటీకి ముప్పై తొమ్మిది సెంట్లు మున్సిపాలిటీకి ఇవ్వడం జరిగింది. దాంతో ఆ రోజు రికార్డు ముప్పై తొమ్మిది సెంట్లు, కానీ ఈరోజు మాత్రము ఇరవై తొమ్మిది సెంట్లు రికార్డులో చూపిస్తుంది. ఇరవై ఈ రెండు ఎకరాల తొంభై రెండు సెంట్లలో ఇప్పుడు అప్పుడున్న వీధులు, ఫ్లాట్లు తారుమారు అయ్యాయి. ఇక్కడుండే భూములు ఆక్రమాలకి గురయ్యాయి. దీనికి పలమనేరు మున్సిపాలిటీ తొమ్మిదో వార్డులోని జె ఎస్ నగర్ లేఅవుట్లో ఇర ముప్పై తొమ్మిది సెంట్లు భూమి పది సంవత్సరాల కాలంలో ఇరవై తొమ్మిది సెంట్లుగా మున్సిపాలిటీకి రికార్డులో చేరింది. పలమనేరు ప ప్రభుత్వ ఆసుపత్రి పక్కల గల మూడు ఎకరాల తొంభై రెండు సెంట్లు భూమి జె ఎస్ నగర్ యాజమాన్యం ప్లాన్ అప్రూవల్ కోసం ముప్పై తొమ్మిది సెంట్లు మున్సిపాలిటీకి రాసి ఇవ్వడం జరిగింది. రెండు వేల పదహైదవ సంవత్సరంలో ముప్పై తొమ్మిది సెంట్లు రికార్డులో ఉన్న భూమి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇరవై తొమ్మిది సెంట్లు రికార్డులకు ఎక్కింది. అక్కడ అమ్ముడు పోయిన సరిహద్దులు కూడా మారి మారిపోవడం జరిగింది. రోడ్లు కూడా తారుమారు అయ్యాయి, ఫ్లాట్లు కూడా తారుమారు అయ్యాయి. ఇలాంటి భూములు పలమనేరులో ఇదొకటేనా, ఇంకా ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఆక్రమించేసినారు? ఇదంతా ప్రభుత్వం ఆఫీసర్లు బయట తీసి దీనికి విచారణలు ఇది ఒకటేనా, ఇంకా మరెన్ని ఉన్నాయా అనేసి విచారణలో తె తెలపాల్సిందిగా మేము కోరుతున్నాము. అలాగే ఈ పది సెంట్లు ఎక్కడికి వెళ్ళాయండి? ఏ కాకి ఎత్తుకెళ్ళిందా, ఏ గద్ద తన్నుకెళ్ళిపోయిందా తెలియదు. కానీ అధికారులు దీనికి స్పందించి ఈ ప ముప్పై తొమ్మిది సెంట్లు పది సెంట్లు ఏ కాకి ఏ గద్ద ఎత్తుకొని వెళ్ళిపోయిందో దీనికి తక్షణమే విచారణ చేసి దీనికి ఆక్రమదారులు గురైన ఎవరైనా సరే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుని అనేసి మేము కోరుతున్నాము. అలాగే పలమనేరుకు పార్కులు అనేసి జాగాలు ఎక్కువగానే ఉన్నాయి. దానికి పబ్లిక్కి వాకింగ్ చేయడానికి ఏదో ఒక పార్కు లాగా రెడీ చేసి గార్డెన్ లాగా ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము. National Human Right Justice Movement A P state president Mubarak అండి, మా చిత్తూరు జిల్లా టీం. నమస్తే అండి.
Audio Jungle.